హైదరాబాద్లో IT సోదాలు కలకలం రేపాయి. భారీ బడ్జెట్తో తెరకెక్కిన సినిమాలు భారీగా వసూళ్లు రాబట్టినా పన్ను చెల్లించలేదన్న భావనతో IT అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలు రాష్ట్ర film development corporation chairman Venkateswara creations నిర్వాహకుడు దిల్ రాజు, మైత్రి మూవీ మేకర్స్ నిర్వాహకులు ఏర్నేని నవీన్, యలమంచిలి రవిశంకర్ ఇళ్లు కార్యాలయంలో IT బృందాలు తనిఖీలు చేపట్టాయి. నిన్న ఉదయమే దాదాపు 55 బృందాలు హైదరాబాద్లోని జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, కొండాపూర్, గచ్చిబౌలి తదితర ప్రాంతాల్లో సోదాలు చేపట్టాయి. ఏకకాలంలో తనిఖీలు ప్రారంభించిన IT అధికారులు రాత్రి వరకు నిర్వహించారు. సోదాల్లో కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. సంక్రాంతికి భారీ బడ్జెట్తో సినిమాలు తెరకెక్కించిన నేపథ్యంలో దిల్ రాజు నివాసంలో సోదాలు జరగడం చర్చనీయాంశంగా మారింది. గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం చిత్రాల నిర్మాణానికి భారీగా వెచ్చించినట్లు చెబుతున్నారు. ఈ రెండు చిత్రాల కలెక్షన్ల నేపథ్యంలో తనిఖీలకు ప్రాధాన్యం సంతరించుకుంది. తొలుత బంజారాహిల్స్ సాగర్ సొసైటీలోని దిల్ రాజు కార్యాలయంతో పాటు జూబ్లీహిల్స్ ఉజాదా విలాస్లోని ఇంట్లో సోదాలు చేపట్టారు. దిల్ రాజు కుమార్తె హన్సితారెడ్డి, సోదరుడు నరసింహారెడ్డి, శిరీష్ ఇళ్లలోనూ తనిఖీలు చేశారు. దిల్ రాజు సహా అతని సోదరుడు నరసింహారెడ్డి ఇంట్లోనే 21 మంది IT అధికారులు సోదాలు చేశారు. 7 వాహనాల్లో వచ్చిన అధికారులు దిల్ రాజు సోదరుడు నరసింహారెడ్డి ఇంట్లో 10 మంది, దిల్ రాజు నివాసంలో 11 మంది అధికారులు ఉదయం నుండి సోదాలు చేశారు. సోదాలు చేసే సమయంలో కౌంటింగ్ మిషన్లు, పలు డాక్యుమెంట్లను అధికారులు లోనికి తీసుకెళ్లారు. దిల్ రాజు భార్య తేజస్వినిని IT అధికారులు బ్యాంకులకు తీసుకెళ్లారు. ఆమె పేరిట ఖాతాలున్న బ్యాంకుల్లోని లాకర్లు తెరిపించారు. బ్యాంకు లావాదేవీలు కావాలని అడగడం, లాకర్లు తెరిచి చూపాలని అడగడంతో IT అధికారులకు సహకరించినట్లు తేజస్విని తెలిపారు.